Hello everyone, welcome to my channel. ఈ ఫ్రైడే లాస్ట్ శ్రావణ శుక్రవారం ఫ్రైడే అయితే మా ఇంట్లో అరేంజ్మెంట్స్ జరుగుతున్నాయి అన్నమాట. థర్స్డే నైట్ నుండే వైభవలక్ష్మి వ్రతం అత్తమ్మ చేసుకుంటున్నారనమాట. సో దానికోసం అయితే ఇంకా ప్రిపరేషన్ స్టార్ట్ అయ్యాయి అనమాట. ఇంకా ఎర్లీ మార్నింగే అన్ని ప్రసాదాలు కూడా చేసేసామన్నమాట. ఎనిమిది రకాల ప్రసాదాలు చేసాము ఇంట్లో, ఎనిమిది రకాల ప్రసాదాలు చేసాం. అలాగే బయట నుండి అయితే స్వీట్స్ ఒక ఎనిమిది రకాల స్వీట్స్ తీసుకొచ్చామన్నమాట. సో ఆ ఎయిట్ రకాల ఈ ఇంట్లో చేసినవి ఎయిట్ టైప్స్ ఆఫ్ స్వీట్స్ బయట నుండి తీసుకొచ్చినాయి. ఇవన్నీ అయితే నైవేద్యం లాగా పెట్టామన్నమాట. యాక్చువల్గా ఏంటి అంటే అత్తమ్మ అన్ని ఎనిమిది వారాలు చేసేది ఒకటే రోజు చేసుకుందనమాట. సో ఎయిట్ టైమ్స్ వైభవలక్ష్మి వ్రతం పూజ కథ అనేది చదువుకోవాలన్నమాట. ఫస్ట్ అంతా గణపతి పూజ అవంతా ఉంటాయి కదా, అంతా చదివిన తర్వాత వైభవలక్ష్మి వ్రతం కథ ఉంటుంది కదా, ఆ కథ అనేది ఎయిట్ టైమ్స్ చదువుకోవాలన్నమాట. సో అలా అందుకే అని చెప్పేసి ఒక్కొక్క కథకి ఒక్కొక్క నైవేద్యం అన్నట్టు ఎనిమిది రకాల నైవేద్యాలు చేసాము. అలాగే ఎనిమిది రకాల స్వీట్లు తీసుకొని వచ్చామన్నమాట. ఒక్కొక్క కథకి ఒక్కొక్క రకం స్వీట్ పెట్టేశారనమాట. లాస్ట్కి ఇంకా అన్ని ఎనిమిది రకాల ఇంట్లో చేసిన నైవేద్యాలన్నీ మేము పెట్టామన్నమాట. సో ఎనిమిది కథలు కాబట్టి ఎనిమిది టెంకాయలు, అలాగే ఎనిమిది మందికి వాయినాలు. సో వాయినాలు అయితే ఇంకా చాలామంది వచ్చారనమాట. ట్వంటీ మెంబర్స్ని పిలిచాం కాబట్టి ట్వంటీ మెంబర్స్కి అయితే వాయినాలు అయితే మేము రెడీ చేసుకున్నాం అనమాట. వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్స్ పెట్టేటి అవన్నీ రెడీ చేసుకున్నాము. ఎనిమిది తాంబూలాలు, ఇంకా ఒక్కొక్క కథకి ఒక్కొక్క తాంబూలం పెడతాం కదా, అలా అన్నీ ప్రిపేర్ చేసుకొని రెడీ పెట్టేసుకున్నాం అనమాట ఎర్లీ మార్నింగే. సో ముందు రోజు నైట్ అయితే అమ్మవారిని అయితే రెడీ చేసుకొని ఇలా సెట్ చేసుకున్నాం. నెక్స్ట్ డే ఇంకా పువ్వులతోని ఇంకా నగలతోని అవన్నీ డెకరేషన్ చేసేసి దీపాలు పెట్టేసి ఇంకా ఇవన్నీ రెడీ చేసేసుకున్నాం అనమాట. సో ఇంకా పూజనైతే స్టార్ట్ చేసేసామన్నమాట. సో ఇలా ఎయిట్ టైప్స్ ఆఫ్ ప్రసాదాలు అయితే తీసుకొచ్చామన్నమాట. ఇంకా అక్కడ అప్పటికి మూడు కథలు ఫినిష్ అయిపోయాయి. ఇంకా ఈ ఫైవ్ టైప్స్ ప్లస్ మూడు, సో ఎనిమిది రకాల ప్రసాదాలు. ఒక్కొక్క కథ అయిపోయినప్పుడు ఒక్కొక్క ప్రసాదం అయితే ఎక్కించి అమ్మవారికి చూపించి అయితే ఇంకా అలా ఎనిమిది కథలు అయితే కంప్లీట్ చేసేసుకున్నాం అనమాట. సో అందరికీ వా దాన్ని ఏమంటారు, కథ అయిపోయాక వాయినాలకు పిలిచామన్నమాట. సో అందరూ లాస్ట్ కథ జరుగుతుండగా ఇంకా లాస్ట్ కథ అయిపోతూ మంగళహారతి ఇచ్చే టైంకి అందరూ వచ్చారనమాట వాయినాలకి. సో హ్యాపీ అనిపించింది. అందరూ thank God అందరూ ఒకటేసారి వచ్చారనమాట. ఎయిట్ ట్వంటీ మెంబర్స్ అయితే ట్వెల్వ్ మెంబర్స్ ఒకటేసారి వచ్చారనమాట. సో ఎయిట్ మెంబర్స్కి ఇచ్చిన తర్వాతనే తినాలి అని అనుకున్నారు అత్తమ్మ. సో ఎయిట్ మెంబర్స్ అయితే అందరూ ఒకటేసారి వచ్చారనమాట. సో అందరికైతే ఇంకా అంతా అయిపోయిన తర్వాత అందరూ వాయినాలు తీసుకొని ప్రసాదాలు తీసుకొని వెళ్ళారనమాట. చాలా ప్రశాంతంగా చాలా బాగా అనిపించింది అనమాట. అసలు శ్రావణ మాసం శుక్రవారం రోజు వైభవలక్ష్మి చేసుకోవడం చాలా బాగా అనిపించింది.
సో ఇలా అన్ని ప్రసాదాలు మనం చేసినవి, ఇంట్లో చేసినవి అన్నీ పెట్టేసి ఇంకా లాస్ట్కి అందరూ వచ్చారనమాట. అందరూ వచ్చిన తర్వాత వాళ్ళతో వాళ్ళు ఉన్నప్పుడే మంగళహారతి పాడేసుకొని ఇంకా పూజనైతే ఎండ్ చేసామన్నమాట. ఎండ్ చేసిన తర్వాత ఒక్కొక్కరికైతే వాయినం అయితే అత్తమ్మ అందరినీ ఇలా కూర్చోబెట్టిందనమాట. అందరినీ ఇలా కూర్చోబెట్టేసి వాయినం ఇచ్చారనమాట. ఫస్ట్ అయితే పసుపు బొట్టు లాగా ఇచ్చేసి తర్వాత వాయినం ఇచ్చేసి అందరికీ ప్రసాదాలు ఇచ్చామన్నమాట. ఇలా నార్మల్గా అందరికి ఒక్కొక్కరు ఇచ్చేటప్పుడు అంటారు కదా, ఇస్తినమ్మ వాయనం పుచ్చుకుంటినమ్మ వాయనం అనేసి అని చెప్పేసి. ఇంకా ఏంటి అంటే ఎనిమిది అష్టలక్ష్ములు ఉంటారు కదా, ఒక్కొక్క లక్ష్మికి వాయినం ఇచ్చేటప్పుడు ఒక్కొక్క లక్ష్మి పాట ఉంటుందంట. ఆ పాట పాడారనమాట. అంటే అట్లా నా నేను ఫస్ట్ టైం విన్నాను, చాలా బాగా అనిపించింది. అష్టలక్ష్ములలాగా ఫస్ట్ నుండి ఏ ఒక్కొక్క పాట ఉంటుంది కదా, ఆ ఒక్కొక్క పాట పాడాలి అంట. ఒక్కొక్కరికి వాయినం ఇచ్చినప్పుడు ఒక్కొక్కరికి పాట. సో వాళ్ళకి వాయినం ఇచ్చినప్పుడు ఏ లక్ష్మి వస్తుందా అనేది వాళ్ళు చూసుకోవాలంట. ఇదైతే నేను ఫస్ట్ టైం విన్నాను. సో అందరూ చూసుకుంటున్నారనమాట, నాకు ధైర్యలక్ష్మి రావాలి, నాకు ధనలక్ష్మి రావాలి, నాకు సంతాన లక్ష్మి రావాలి అట్లా అన్నట్టు అందరూ చూసుకున్నారు. అలా ఒక్కొక్కరికి ఒక్కొక్క లక్ష్మి వచ్చిందన్నమాట. ఎయిట్ మెంబర్స్ అయిపోయినాక మిగిలిన ఎయిట్ మెంబర్స్ నుండి మళ్ళీ ఫస్ట్ నుండి స్టార్ట్ చేసాం. చాలా బాగా అనిపించింది అనమాట. ఇలా అయితే మా వైభవలక్ష్మి వ్రతం కంప్లీట్ అయిపోయింది. నా ఛానల్ అయితే అందరూ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.